అందరూ బాగున్నారా? Welcome to Aruna triple V అండి. ఈరోజు ఈయన బర్త్డే ఉంది. సో ఫణికి ఈరోజు ఆఫీస్లో మీటింగ్ ఉందని వెళ్ళిపోయాడు. టెంపుల్కి రావడం కుదరదు అని చెప్తే ఇంకా మేము తర్వాత ఈయన ఆఫీస్కి వెళ్ళిన తర్వాత బయలుదేరి వచ్చామన్నమాట. బయట దత్తాత్రేయ స్వామిది ఉంటుంది, చిన్న మందిరం ఉంటుంది అనమాట బాబా గుడి బయట. లోపల ఇలా చాలా బాగుంటుందండి, మెయిన్ రోడ్కే ఉంటుంది గుడి. మేము ఇంతకు ముందు వేరే పెద్ద పెద్ద గుళ్ళు అటు యాగంటి వెళ్ళే దారిలో వెళ్ళాము రెండు మూడు గుళ్ళకి, కానీ ఇక్కడికి ఇది ఫస్ట్ టైం నేను మా ఫణిను కోడలు వచ్చారంట రెండు సార్లు, నేను రావడము ఇదే ఫస్ట్ టైం అనమాట. చాలా బాగా చేపించారండి పూజారి గారు. చక్కగా అన్ని వివరంగా చెప్పడము, మాతోనే హారతి ఇప్పించారు. హారతి ఇప్పించినప్పుడు కూడా చక్కగా హారతి పాట పాడుతూ దాని గురించి వివరంగా చెప్తూ చాలా బాగా అనిపించింది. మాతో హారతి ఇప్పించారు, మళ్ళీ తర్వాత మా కోడలతో కూడా హారతి ఇప్పించారనమాట. హారతి ఇప్పిస్తున్నంతసేపు కూడా చాలా బాగా అన్నమాట, వివరంగా ప్రతి విషయాన్ని చాలా వివరంగా చెప్తూ, ఇక్కడ బాబా చాలా మహిమ, మీరు ఏదో ఒకటి అనుకోండి, అనుకుంటే కంపల్సరీ జరుగుతుంది అని చెప్పేసి మా కోడలతో కూడా హారతి ఇప్పించారు. అభిషేకం కూడా జరుగుతుంది మార్నింగ్ టైము. మీరు ముందు రోజు చెప్తే మేము అన్నీ ప్రిపేర్ చేసి పెడతాము, ఒక థౌజండ్ మేమే చేయాలంటే ఒక థౌజండ్ తీసుకుని అన్నీ తెప్పిస్తాము, మీరైనా తెచ్చుకోవచ్చు అని చెప్పారు. తర్వాత మనం పైకి కూడా వెళ్ళి బాబా పాదాలకు నమస్కారం చేసుకోవచ్చు అన్నారు. అటు ఇటు రెండు వైపులా మెట్లు ఉన్నాయన్నమాట. ప్రదక్షిణ చేయడానికి కూడా వీలుగా ఉందండి. ప్రదక్షిణ కూడా చేసాం ఫస్ట్, లోపలే ప్రదక్షిణ చేయొచ్చు అనమాట బాబా మందిరం చుట్టూతూ. చాలా బాగుంది అనమాట, చాలా బా బాగుంది. ఇంకా ప్రశాంతంగా అనిపించింది అనమాట. ఇక్కడ ఏంటంటే బాబాకి ఎదురుగా ఎప్పుడూ తాబేలు ఉంటుంది కదా, ఇక్కడ నందీశ్వరుడు ఉన్నారు. ఎవరో భక్తులు మొక్కుకుని తీసుకొచ్చి పెట్టారంట. సరే వాళ్ళు పంతులు గారు కూడా సరే అని అలో చేశారు అని చెప్పారు. ఇంకా ఆయన బా ఈ పంతులు గారు బాబా భక్తులు అనమాట. ఇది ఈ గుడిని ఇదిగోండి, ఇది పల్లకి సేవ కూడా, పల్లకిలో బాబా పాదుకలు ఉన్నాయి. ఇక్కడ పల్లకి సేవ కూడా బాగా జరుగుతుందని చెప్పారనమాట. ఇంకా బయట కూడా ఎంత బాగుందండి, వేప చెట్టు రావి చెట్టు కలిసి పెరిగినాయి అన్నమాట. చాలా బాగా అనిపించింది. ఈసారి అదే అనిపించింది. ఈసారి నా బర్త్డే ఏమో రవళి దగ్గర, ఈయనదేమో ఇక్కడ అవుతుంది అనమాట. ఎక్కడో చోట ఒక్కళ్ళమైతే ఉండమండి. అంటే ఇంట్లో ఏదైనా చేసుకోవాలంటే వాళ్ళ పిల్లలు వచ్చినా బాగుంటుంది, లేదా మేము పిల్లల దగ్గరికైనా వెళ్ళిపోతాం అనమాట. అలా ఇద్దరమే చేసుకునే అలవాటు అసలు ఎప్పుడూ ఉండదు. ఇంకా గుడికి రైట్ సైడ్ విఘ్నేశ్వరుడు గుడి ఉంది. మేము వెళ్ళేప్పుడు నేను చూసుకోలేదు, వెళ్ళిపోయాం డైరెక్ట్గా. ఇంకా వచ్చేప్పుడు విఘ్నేశ్వరుడికి నమస్కారం చేసుకున్నాం. రైట్ సైడ్ ఉందన్నమాట. లెఫ్ట్ సైడ్ ఏమో దుని ఉంది. ఆ దుని దగ్గరికి కూడా వెళ్ళి నమస్కారం చేసుకుని ఇంకా ఇంటికి వెళ్ళి లంచ్ ప్రిపేర్ చేయాలి, ఫణి వచ్చే టైం అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా వెళ్ళిపోయాము. ట్వెల్వ్ ఇంటికి వచ్చేప్పుడు ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయింది. వాడు టూ ఓ క్లాక్కి వస్తాడనమాట. వెంటనే వన్ అవర్లో అయిపోయిందండి. మా కోడలు బాగా ఫాస్ట్గా చేసేసింది వంట అంతా, వన్ అవర్లో చేసేసింది. మా రవళి కూడా అలాగే చేస్తుందండి.
ఈయనకి ఇష్టమని సగ్గుబియ్యం పాయసం చేశాము. ఇంకా మా కోడలేమో ఆలు కుర్మా చేసింది, చారు చేసింది, ప్రాన్స్ ఫ్రై చేసింది. ఇంకా ఈయనకి ఇష్టమైనవి అన్నీ చేసి ఇంకా ఈలోపు ఫణి వచ్చాడు, అందరం లంచ్ చేసేసాం. ఈవినింగ్కి కూడా కేక్ చేసింది మా ప్రియాంకనే మా కోడలే చేసింది అనమాట. తను బేకింగ్ కోర్స్ చేసింది, ఇంకా చాక్లెట్ కేక్ చేసింది అనమాట. ఇంకా వాళ్ళ తాతగారు తను ఇద్దరు కలిసి కేక్ కట్ చేశారు. ఇంకా అందరూ అందరి ఫేసులకి రాస్తుందనమాట. ఇంతకుముందు లేదు అలా, అందరి ఫేసులకి రాస్తుంది. మా మనవాళ్ళు కూడా ఉంటే బాగుండు అనిపించింది. వాళ్ళిద్దరూ కాల్ చేసి చెప్పారనమాట, హ్యాపీ బర్త్డే తాత అని మా మనవాళ్ళు ఇద్దరు కూడా చెప్పారు. మా అల్లుడు కోడలు అందరూ కూడా వీడియో కాల్లో జాయిన్ అయ్యారు. ఇంకా బాగా అనిపించింది. మా తన్వి కూడా హ్యాపీ బర్త్డే తాత అని ఒక టెన్ టైమ్స్ అరిచినట్టుందండి, ఇంత పెద్దగా. అది కూడా ఒకసారి మీకు వినిపిస్తా, అంటే ఇప్పుడు వినిపిస్తాను ఉండండి ఒకసారి. చాలా బాగా అనమాట. ఇంకా వేరే వాళ్ళు అయితే ఊరుకోరు, కానీ వాళ్ళ మనవరాలు కదా ఏమనకుండా పూపించుకున్నారు మొత్తం ఫేస్ అంతా. ఇంకా సరదా సరదాగా గడిచిపోయింది. ఇలా అది చూడండి ఎలా పూసేసిందో. ఇంకా తర్వాత పిజ్జా కూడా గోధుమ పిండితో చేస్తుందండి మా కోడలు, చాలా బాగా చేస్తుంది. ఈయనకు చాలా ఇష్టం అన్నమాట. బయట అంత ఇష్టంగా తినరు, మా కోడలు చేసింది బాగా ఇష్టంగా తింటారనమాట. పిజ్జా కంబల్ వన్ ఆర్ టూ టైమ్స్ చేస్తుంది వచ్చినప్పుడు. ఇంకా టూ డేస్లో తిరుపతి వెళ్ళాలండి. అసలు ఈయనకి ఈ బర్త్డే టైంకే తిరుపతి వెళ్దాం అనుకున్నాం, వీలవ్వలేదు. ఓకే అండి, ఉంటాను, మళ్ళీ కలుద్దాం.